మధ్యాహ్న భోజన కార్మికులకు 3 మాసాల వేతనాలు, స్కూల్ ఆయాలు, వాచ్మెన్లకు 6 మాసాల వేతనాలు వెంటనే ఇవ్వాలి. ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ నాగసుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. తొలగించిన మధ్యాహ్న భోజన కార్మికులను, స్కూల్ ఆయాలు, వాచ్మెన్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఏఐటియుసి కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ నాగసుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికులను, స్కూల్ ఆయాలు, వాచ్మెన్లను విధుల్లోకి తీసుకోకపోతే ప్రత్యక్ష ఆందోళనలకు దిగుతామని ఏఐటియుసి కడప జిల్లా ప్రధాన ఎల్ నాగసుబ్బారెడ్డి హెచ్చరించారు. సోమవారం ఏపీ మధ్యాహ్నం భోజన కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఆయాల వాచ్మెన్ల సంఘం ఏఐటియుసి అనుబంధ కడప జిల్లా సమితి ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న మధ్యాహ్న భోజన కార్మికులకు 3 మాసాల వేతనాలు, స్కూల్ ఆయాల వాచ్మెన్లకు 6 మాసాల వేతనాలు ఇవ్వాలని, తొలగించిన మధ్యాహ్న భోజన కార్మికులను, స్కూల్ ఆయాలను, వాచ్మెన్లను విధుల్లోకి తీసుకోవాలని, రాజకీయ వేధింపులు ఆపాలని కడప కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఆందోళన డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ నాగసుబ్బరాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వారి నాయకులు కలిసి నిరుద్యోగులైన మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి భయభ్రాంతులకు గురిచేసి అకారణంగా తొలగించడం జరిగిందన్నారు. గత 22 సంవత్సరాల నుండి ప్రభుత్వం నుండి బిల్లులు వచ్చినా రాకపోయినా 6 మాసాలకు ఒకసారి వచ్చినా కూడా మధ్యాహ్న భోజన కార్మికులు మాత్రమే పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వేడివేడిగా వండి వడ్డిస్తున్నారు. పేద, బడుగు, బలహీనులను పిల్లలను మా పిల్లలుగా భావించి వారికి ఎటువంటి అసౌకర్యము లేకుండా వడ్డిస్తూ వచ్చాం. అయినా ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం మమ్మలను చెదిరించి కొంతమంది చేత బలవంతంగా రాజీనామా చేయించడం జరిగింది. మరికొంతమందిని ఇంకా తొలగించాలని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వెంటనే నిరుద్యోగులపై రాజకీయ వేధింపులు ఆపాలని, మధ్యాహ్న భోజన కార్మికులను తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో మధ్యాహ్న భోజన కార్మికులు ఇతర కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ఏఐటియుసి కడప జిల్లా గౌరవాధ్యక్షులు చాంద్ పాషా, ఏఐటియుసి కడప నగర ప్రధాన కార్యదర్శి ఉద్దే మద్దిలేటి, ఏపీ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం స్కూల్ ఆయాల వాచ్మెన్ల సంఘం ఏఐటియుసి అనుబంధం కడప జిల్లా నాయకులు కామాక్షమ్మ, మేరీ, లక్ష్మీ పార్వతీ మోహన్, చాంద్ బాషా, కుమారి, పుల్లయ్య, శ్రీనివాసులు, గంగాధర్, అంజన్న, విజయలక్ష్మి, సరస్వతి, రాజేశ్వరి, అనసూయ, అంజనమ్మ, జాకోబ్ తదితరులు పాల్గొన్నారు.